Hi friends, welcome to the my channel. ఇప్పుడు మనం ఎన్నో మహిమలను చూపించే ఒక గణపతి ఆలయం గురించి తెలుసుకుందాము. రంగులు మార్చే గణపతి గురించి, ఆ ఆలయ మహిమ గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ప్రపంచంలో ఇలాంటి దేవాలయము ఒకే ఒకటి ఉంది. ఆ గణపతి మహిమ వలనే ఇదంతా కూడా జరుగుతుంది అని భక్తులు నమ్ముతారు. ఇంకా ఆలయంలో జరిగే వింతల గురించి తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మన ఇంట్లో తొలి పూజను అందుకొని మన విఘ్నాలను పోగొట్టే అధినాయకుడు ఆ గణపతి. మన దేశంలో అనేక వినాయక ఆలయాలు ఉన్నాయి. దేనికి దానికే ప్రత్యేకతలు ఉన్నాయి. వాటిలో చాలా విశిష్టతను కలిగి ఉండే ఒక ఆలయం ఉంది. ఈ ఆలయంలో వినాయకుడు రంగులు కూడా మారుస్తాడు. ఆ విఘ్నేశ్వరుడు రంగులు మారడం ఏమిటి అనుకుంటున్నారా? ఇది అక్షరాలా నిజము. ఆ దేవాలయంలో ఆరు నెలలకు ఒకసారి మూల విరాట్ రంగులను మార్చి తన మహిమను భక్తులకు చూపిస్తాడు. ఆరు నెలలు తెల్ల రంగులో, మరొక ఆరు నెలలు నల్లటి రంగులో దర్శనమిస్తూ భక్తులను ఆశ్చర్యానికి గురి చేసే ఆ వింతైన వినాయక ఆలయం ఎక్కడ ఉంది అనేది తెలుసుకుందాము. ఈ ఆలయం తమిళనాడులో నాగర్కోయిల్ జిల్లాలోని కేరళాపురం గ్రామంలో ఈ విఘ్నేశ్వరుడి ఆలయం ఉంది. ఈ ఆలయంలో ముఖ్యంగా మూల విరాట్ ప్రతి ఆరు నెలలకు ఒకసారి తనంతట తానే రంగులను మార్చుకుని ఎంతో అద్భుతంగా కనబడుతూ ఉంటాడు. ఉత్తరాయణ కాలంలో నల్లటి రంగులో భక్తులకు దర్శనమిస్తాడు. అలాగే దక్షిణాయన కాలంలో తెలుపు రంగులోనికి మారి భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ఈ ఆలయంలో మూల విరాట్ శ్రీ mahadevar athisaya vinayakar మార్చి నుంచి జూన్ వరకు కూడా నల్లటి రంగులో ఉంటాడు. జూలై నుంచి ఫిబ్రవరి వరకు తెలుపు రంగులో దర్శనమిస్తాడు. ఈ ఆలయంలో ఇంకో వింత కూడా ఉంది. ఈ ఆలయంలో ఉన్న కోనేరు కూడా మరొక మహత్యాన్ని చూపిస్తూ ఉంది. ఇక్కడ విఘ్నేశ్వరుడు తన రంగును మార్చుకున్నట్లే ఇక్కడ విఘ్నేశ్వరుడు తన రంగును మార్చుకున్నట్లే ఈ కోనేరు కోనేరులోని నీరు కూడా రంగులు మార్చుకుంటుంది. కానీ అది చాలా భిన్నంగా ఉంటుంది. ఈ ఆలయంలోని మూల విరాట్ గణేశుడు తెలుపు రంగులో ఉన్నప్పుడు కోనేరు నీరు నలుపు రంగులో కనబడుతుంది. అదేవిధంగా విఘ్నేశ్వరుడు నలుపు రంగులో కనిపిస్తే కోనేరులోని నీరు తెలుపు రంగులో కనిపిస్తుంది. ఇది ఆ విఘ్నేశ్వరుడి మహిమ అని అక్కడ ఉండే భక్తులు చెప్పుకుంటారు. నేను ఉన్నానని, ఆపదలో మిమ్మల్ని ఆదుకుంటాను అని భక్తులకు ఇలాంటి మహిమలను కనిపించేలాగా చేస్తాడని అక్కడ ఉండే భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయంలో మరొక వింత కూడా ఉంది. ఈ ఆలయంలో ఒక మర్రి చెట్టు ఉంది. ఈ మర్రి చెట్టు దక్షిణాయనంలో ఆకులు రాల్చి ఉత్తరాయణ కాలంలో చిగురిస్తుంది. అంటే సాధారణంగా శిశిర ఋతువులో చెట్లు ఆకులు రాల్చడము ప్రకృతి సహజము. కానీ ఈ ఆలయంలో మర్రి చెట్టు మాత్రం దక్షిణాయన కాలంలో ఆకులు రాల్చి ఉత్తరాయణ కాలంలో చిగురించడము ప్రారంభిస్తూ ఉంటుంది. ఇది కూడా ఆ గణనాథుడి మహిమ వలనే సాధ్యమవుతుంది అని అక్కడ భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయం పన్నెండో శతాబ్దం నాటిది. పదమూడు వందల పదిహేడవ సంవత్సరంలో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఈ ఆలయానికి రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. అందుకే ఈ ఆలయాన్ని మిరాకిల్ వినాయగర్ అని కూడా పిలుస్తారు. నిజానికి ఇది శివాలయము. ఈ ఆలయ ప్రాకార ప్రాంగణంలో ముందలే ఒక శివాలయం ఉంది. ఆ తర్వాతనే ఈ ఆలయ నిర్మాణం జరిగింది. అందుకే ఈ ఆలయాన్ని శ్రీ మహదేవర్ Athisaya Vinayakar ఆలయము అని అంటారు. ఏ కోరికనైనా సరే భక్తులు ఈ ఆలయంలో కొబ్బరికాయ కానీ బియ్యపు మూటను కానీ ముడుపుగా చెల్లిస్తే వారి కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని ప్రతీది. ఈ ఆలయ గోడల మీద పురాతనమైన వర్ణ చిత్రాలు చూపర్లను ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఈ ఆలయ స్థల పురాణం ఏమిటి అంటే, కేరళాపురం రాజు తీర్థయాత్రలకని రామేశ్వరం వెళ్తాడు. అక్కడ సముద్రంలో స్నానం చేస్తూ ఉండగా కెరటాలలో తడుస్తూ ఒక వినాయక విగ్రహం ఆయన కంటపడింది. రాజుగారు ఆ విగ్రహాన్ని రామేశ్వరం రాజుగారికి ఇవ్వబోతే దొరికిన వారికి ఆ విగ్రహం చెందడము ధర్మము అని భావించి ఆ రాజే కేరళాపురం రాజుకు ఇస్తూ దానికి తోడు పచ్చల గణపతిని కూడా ఇచ్చాడు. కేరళాపురం రాజు ఆ రెండు విగ్రహాలను కూడా తన రాజ్యానికి తీసుకొని పోయి రాతిపీఠంపై ప్రతిష్ఠించారు. అయితే తురుష్కుల దాడిలో పచ్చల గణపతి దొంగిలించబడగా ఇప్పుడున్న గణపతి విగ్రహం మాత్రం ఉంది. ఈ ఆలయంలోని విఘ్నేశ్వరుడికి ఉదయం సాయంత్రం పూట అభిషేకాలు కూడా నిర్వహిస్తారు. ఈ ఆలయము ఇంత ప్రాచుర్యంలోనికి రావడానికి ఆలయంలో విఘ్నేశ్వరుడు చేసే మహిమల వలనే సాధ్యమైంది. ఇలాంటి మహిమలు కలిగిన వినాయక ఆలయాన్ని మనకున్న పాపాలన్నీ కూడా పోయి మంచి పుణ్యం వస్తుంది అని అంటారు. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.